వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో కేవలం 12 అంటే 12 నియోజకవర్గాల్లో మాత్రమే వైఎస్ఆర్సీపీ అదే ఇక్కడ లీడింగ్లో కొనసాగుతూ ఉంది. అయితే ఎంత లీడింగ్లో కొనసాగుతుంది, ఆ 12 నియోజకవర్గాలు ఏంటనేది ఇప్పుడు మనం అయితే చూస్తూ ఉన్నాం అనమాట. ముందుగా అరకు వ్యాలీలో చూసుకున్నట్లయితే రేగం మత్స్యాల లింగం గారు అనమాట. మొత్తం ఇప్పటి వరకు పోలైన ఓట్లు 41,000 ఓట్లు పోలైన మార్జిన్లో వీరు లీడింగ్లో 20,000 లీడింగ్లో అయితే ఉన్నారు. ఇప్పటి వరకు చూసుకుంటే 13 రౌండ్లు ఓట్ల లెక్కింపు అయితే జరిగింది. ఇంకా దాదాపు మనకి 9 రౌండ్ల ఓట్ల లెక్కింపు అయితే ఉంది. ఇక పాడేరులో చూసుకున్నట్లయితే మత్స్యరాజా విశ్వేశ్వరరాజు గారు అన్నమాట. ఈయన మొత్తంగా చూసుకుంటే ఈయన 17,000 ఓట్లు లీడింగ్లో ఉన్నారు. ఇంకా మనకి అక్కడ దాదాపు 6 రౌండ్ల ఓట్లు అయితే మిగిలి ఉన్నాయి ఇంకా. నెక్స్ట్ ఎర్రగొండపాలెంలో చూసుకున్నట్లయితే చంద్రశేఖర్ తాటి పర్తి గారు అయితే లీడింగ్లో కొనసాగుతున్నారు. ఇక్కడ మెజారిటీ చాలా తక్కువగానే ఉంది. మెజారిటీ మనం చూసుకుంటే 748 మెజారిటీ ఓట్లు ఉన్నాయి అంతే. ఇక రోడ్లు చాలా రౌండ్లు అయితే పూర్తి అవ్వాలి అక్కడ. నెక్స్ట్ గిద్దలూరులో చూసుకున్నట్లయితే కుందూరు నాగార్జున రెడ్డి గారు అయితే లీడింగ్లో కొనసాగుతున్నారు. ఈయన 3,000 ఓట్లతో కూడా లీడింగ్లో ఉన్నారు. ఇక కేవలం 12 రౌండ్లు మాత్రమే ముగిసినాయి. ఇంకా 11 ఇంకా చూసుకున్నట్లయితే మనకి 9 రౌండ్లు అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ బద్వేల్లో చూసుకున్నట్లయితే దసరా సుధా గారు అయితే లీడింగ్లో కొనసాగుతున్నారు 16,000 ఓట్లతోటి. నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా 3 రౌండ్ల ఓటింగ్లు అయితే కొనసాగాలి. ఇక నెక్స్ట్ రాజంపేటలో చూసుకున్నట్లయితే ఆకిపాటి అమర్నాథ్ రెడ్డి గారు అయితే కొనసాగుతున్నారు లీడింగ్లోని 8,000 ఓట్లతోటి. ఇక మరొక రౌండ్ అయితే అక్కడ మిగిలి ఉందన్నమాట. నెక్స్ట్ రాయచోట్లో చూసుకున్నట్లయితే గాడికోట శ్రీకాంత్ రెడ్డి గారు అయితే ప్రజెంట్ అయితే అక్కడ లీడింగ్లో ఉన్నారు 5,000 ఓట్లతోటి. అక్కడ 16 రౌండ్ల ఓట్లు లెక్కింపు అయింది. ఇంకా 5 రౌండ్ల ఓట్లు లెక్కింపు అయితే ఉంది. నెక్స్ట్ పులివెందుల్లో చూసుకున్నట్లయితే అందరికీ తెలిసినట్టే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు 52,000 ఓట్ల లీడింగ్లో అయితే ఉన్నారు. అక్కడ 17 రౌండ్ల ఓట్లు లెక్కింపు అయింది. ఇంకా అక్కడ 7 రౌండ్ల ఓట్లు లెక్కింపు అయితే ఉంది. నెక్స్ట్ మనకి మంత్రాలయంలో చూసుకున్నట్లయితే బాలంగారెడ్డి గారు అయితే లీడింగ్లో ఉన్నారు 10,000 ఓట్లతోటి. ఇంకా 10 రౌండ్లు పూర్తయింది. ఇంకా 7 రౌండ్ల ఓట్లు లెక్కింపు అయితే ఉంది. ఆలూరులో చూసుకున్నట్లయితే మనకి విరూపాక్షి గారు లీడింగ్లో ఉన్నారు. అక్కడ 3,000 ఓట్లతోటి 11 రౌండ్లు పూర్తయినాయి. ఇంకా 10 రౌండ్లు లెక్కించాలి. నెక్స్ట్ తంబలపల్లిలో చూసుకున్నట్లయితే ద్వారకానాథ రెడ్డి గారు అయితే అక్కడ లీడింగ్లో ఉన్నారు 9,500 ఓట్ల మెజార్టీ లేదు. 12 రౌండ్లు ఓట్లు లెక్కింపు అయింది. ఇంకా 5 రౌండ్లు అయితే లెక్కించాలి. నెక్స్ట్ చూసుకుంటే పుంగనూరులో చూసుకున్నట్లయితే మనకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అయితే లీడింగ్లో ఉన్నారు మనకి 6,000 ఓట్లతోటి. 17 రౌండ్లు పూర్తయినాయి. ఇంకా 2 రౌండ్లు పూర్తి చేయాలి. సో ఈ విధంగా కేవలం 175 నియోజకవర్గాల్లో 12 అంటే 12 నియోజకవర్గాల్లో ycp అధికారులు అంటే లీడింగ్లో అయితే కొనసాగుతుందన్నమాట. అందులో 1-2 స్థానాలు చూసుకుంటే డౌట్గా ఉన్నాయి, ఎందుకంటే బాగా తక్కువ లీడింగ్లో కొనసాగుతూ ఉన్నాయన్నమాట. సో మొత్తం మీద ఇది ప్రజెంట్ ycpకి సంబంధించి ఉన్న లేటెస్ట్ తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.